Friends, welcome to our channel. ఈ రోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్ట్ ఇచ్చినట్టుగా ఉంటుందన్నమాట. సో ఈ రోజు నోటిఫికేషన్ వచ్చేసరికి మనకి InfOsys, Wipro, tcs సంస్థల్లో అయితే మనకి ఈ యొక్క జాబ్ అనేది తీయడం జరిగిందనమాట. దానికి టైఅప్ ఉన్న కంపెనీ అనమాట ఇది. సో ఇంటర్నెట్ అనమాట. ఎంఎస్ ఎక్సెల్ వస్తే చాలు అనమాట. మీకు నెలకు జీతం పదిహేను వేలు వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. వారానికి ఐదు రోజుల పని అనేది ఉంటుంది. సో ఇంటి నుంచే పని అనేది చేసుకోవచ్చు మీరు. సో ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ చూడబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. ఇక్కడ చూడండి గైస్, మనకైతే ఇంటర్నేషనల్ అనేసి రైట్ సైడ్లో అంటే లెఫ్ట్ సైడ్లో ఉందన్నమాట. సో ఈ యొక్క కంపెనీ నుంచి మనకి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగింది. సో మనకైతే program manager work from home internship అనేసి ఇవ్వడం జరిగింది. ఇదైతే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్, అది కూడా ప్రోగ్రామ్ మేనేజర్గా మనకి ఈ యొక్క వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ప్రోగ్రామ్ మేనేజర్ అనేది సో టార్గెట్ హెచ్ఆర్ అనమాట. సో ఇదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో స్టార్ట్ డేట్ వచ్చేసరికి ఇమీడియట్లీ ఇమీడియట్లీ జాయిన్ అయ్యే వరకు కావాలన్నమాట. సో ఇదైతే ఒక రోజు కిందట పోస్ట్ అయిందనమాట. త్రీ మంత్స్ డ్యూరేషన్ అనేది ఉంటుంది. సో మనకి స్టైపెండ్ కింద మనకి పదిహేను వేలు వరకు కూడా శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే లాస్ట్ డేట్ వచ్చేసరికి జూలై ఏప్రిల్ వరకు మాత్రమే అప్లై చేసుకోవడానికి టైం ఉందనేసి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి ఇప్పటి వరకు వాళ్ళకి వెళ్ళిన అప్లికెంట్స్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫోర్ అప్లికెంట్స్ అయితే ఆల్రెడీ వెళ్ళాయి అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. సో ఇక్కడ ఈ యొక్క వర్క్ అనేది వివరించడం జరిగింది. About the work from home job internship అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం చూద్దాం, selected international day to day responsibilities including అనేసి ఇవ్వడం జరిగింది. సో మీకు డే టు డే రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనేసి వీళ్ళైతే క్లియర్గా చెప్పడం జరిగింది. Being responsible for streamline process reports and L and D as well as providing administrative support for the recruitment team అనేసి ఇవ్వడం జరిగింది. సో రిక్రూట్మెంట్ టీమ్కి మనమైతే ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చారో మనకి స్ట్రీమ్ లైన్ ప్రాసెస్ అనమాట, స్ట్రీమ్ లైనింగ్ ప్రాసెస్, అలాగే reports and L and D as well as providing administrative support సపోర్ట్ అనేది ఉంటుంది. సో వాటికి సంబంధించిన రిక్వైర్ టీమ్ రిక్రూట్మెంట్ టీమ్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. Being involved in employer branding incentive sorry initiatives and other recruitment related projects as needed. So ఏవైతే అదర్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ ఉంటాయో వాటిని కూడా ఇన్వాల్వ్ అయ్యే విధంగా చూసుకోవాలన్నమాట. సో మీకైతే ఇది ఖచ్చితంగా ఇది జాబ్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ అనమాట. అంటే జాబ్ యొక్క వివరణ అనేసి ఈ ఈ రెండు పాయింట్లతో మనకి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి స్కిల్స్ రిక్వైర్డ్ అనమాట. సో మనకి ఎంఎస్ ఎక్సెల్ వస్తే సరిపోతుంది అనమాట. ఎంఎస్ ఎక్సెల్ ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఎంఎస్ ఎక్సెల్ కానీ వస్తే తప్పకుండా దీనికి ఈ యొక్క జాబ్కి అప్లై చేసుకోండి అనేసి అయితే నేనైతే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మిస్ కావద్దు, ఎంఎస్ ఎక్సెల్ కానీ వస్తే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఈ జాబ్. నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి earn certifications in these లై స్కిల్స్ అనేసి ఇవ్వడం జరిగింది. సో మీకైతే ఎంఎస్ ఎక్సెల్ రావాలి, అలాగే మీకు బిజినెస్ కమ్యూనికేషన్స్ గురించి తెలిస్తే సరిపోతుంది అనమాట. Who can apply, so ఎవరు అప్లై చేయొచ్చు అనేది వీళ్ళైతే ఇవ్వడం జరిగింది ఇక్కడ. Only those candidates can apply who so are available for the work from home job internship. So ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఈ యొక్క జాబ్కి. సో లేడీస్ కావచ్చు, అలాగే female female and male candidates ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అని వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. Work from home job ఇంటర్న్షిప్గా చేసుకోవచ్చు. సో మీరైతే సెకండ్ పాయింట్ చూడండి ఇక్కడ, can start the work from home job internship between sixth June twenty four and eleventh July twenty four అనేసి ఇవ్వడం జరిగింది. సో మీరైతే ఈ యొక్క డేట్లోనే మీరు ఇది ఈ యొక్క జాబ్ని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఓకేనా. Are available for duration of three months. మీకైతే త్రీ మంత్స్ డ్యూరేషన్ ఉంటుంది. సో ఈ లోపు మీరు ఈ త్రీ మంత్స్లో కానీ గట్టిగా వాళ్ళకి మంచి ఐడెంటిటీగా అయ్యే విధంగా ఉంటే వాళ్ళు మళ్ళీ అదే జాబ్లోనే మిమ్మల్ని ఉంచుతారనమాట. Have relevant skills and interested అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే women wanting to start restart their career can also apply అనేసి. సో ఉమెన్స్ ఎవరైతే కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో అటువంటి క్యాండిడేట్స్ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అనేసి చెప్పడం జరుగుతుంది.
నెక్స్ట్ వన్ చూసుకుంటే అదర్ రిక్వైర్మెంట్స్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, క్వాలిఫికేషన్స్ అనేసి ఇవ్వడం జరిగింది. Currently pursuing a bachelor or masters degree in human resource, business administrative administration or related fields. Any ఫీల్డ్లో ఉన్న కూడా, సో మాస్టర్ డిగ్రీ చేస్తున్న లేకపోతే బ్యాచిలర్స్ చేసిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జాబ్కి అప్లై చేసుకోవచ్చని వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే a strong interest in program management, talent acquisition, recruitment and H R అనేసి ఇవ్వడం జరిగింది. సో మీకైతే మంచి ఈ ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ మీద సో ఇంట్రెస్ట్ ఉంటే దేనికి అప్లై చేసుకోవచ్చు. టాలెంట్ యాక్విజిషన్ కింద కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే రిక్వైర్మెంట్ కూడా మీకు ఇది ఉంటుందన్నమాట. Excellent communication and interpersonal skills అనేసి ఇవ్వడం జరిగింది. సో మీకైతే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే కంపల్సరీగా మీకు ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట, ఓకేనా? సో ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది ప్రతి జాబ్కి అవసరం. ఇదే కమ్యూనికేషన్ స్కిల్స్గా మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఇంటర్పర్సనల్ పర్సనల్ స్కిల్స్ కూడా మీకు ఉండాలి, ఓకేనా? So strong attention to detail, organization skills, మీకైతే మంచి ఆర్గనైజేషనల్ స్కిల్స్ కూడా ఉండాలి. So ability to multi multi task and work in in a fast paced environment. So మీరైతే మల్టీ టాస్క్ చేసే విధంగా ఉండాలి. సో ఫాస్ట్ పేస్డ్ ఎన్వైర్న్మెంట్లో కూడా మీరు వర్క్ చేసే విధంగా కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ప్రొఫిషియన్సీ ఇన్ ఎక్సెల్ అనేసి ఇవ్వడం జరిగింది. మీకైతే మంచిగా ఎక్సెల్లో మంచి ప్రావీణ్యం అనేది ఉండాలి. అంటే పూర్తిగా వచ్చి ఉంటే దీనికి ప్లస్ పాయింట్ అవుతుంది. పర్క్స్ వచ్చేసరికి మనకి ఇక్కడ చూడండి, ఫైవ్ డేస్ వర్కింగ్ అనేది ఉంటుంది, టూ డేస్ వీక్ ఆఫ్ అనమాట. అలాగే ఓపెనింగ్స్ వచ్చేసరికి త్రీ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో మీ యొక్క టార్గెట్ హెచ్ఆర్ వచ్చేసరికి మీరు వెబ్సైట్ ఇదంతా కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కొన్ని కంపెనీస్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ Wipro టెక్నాలజీస్, InfOsys, అలాగే ఐటీసీ, అలాగే మింట్రీ, యాక్సెంచర్ అండ్ సోన్ అనమాట. సో ఇవన్నీ కూడా మీకు దీంట్లో థర్టీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాయి అనేసి అర్థం అనమాట. మీరు ఇక్కడ కొన్ని InfOsys, Wipro, ఎల్ఎన్టీ, అలాగే క్యాప్జెమినీ, సో tcs ఇవన్నీ కూడా దీంట్లో వర్క్ చేస్తున్నాయి అనేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. దీనికి ఎలా అప్లై చేయాలంటే నేను కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ లింక్ ఓపెన్ చేయగానే ఇదే వస్తుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. సో పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ అప్లై now అనేది కనబడుతుంది కదా. సో దీనిపైన క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజీ అనేది వస్తుంది. చూడండి, సో దీనిపైన క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ పేజ్ వచ్చింది. Sign up to apply now అనేసి ఇవ్వడం జరిగింది. సో మనం అయితే ఇక్కడ ఈమెయిల్ అడ్రస్, అలాగే పాస్వర్డ్, అలాగే ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ ఇచ్చి సో సైన్ అప్ పైన క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా అప్లై చేస్తున్నట్టుగా అవుతుంది అనమాట ఈ యొక్క కంపెనీకి. ఓకేనా? సో ఇదనమాట ఈరోజు నోటిఫికేషన్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.